ప్రస్తుతం సూది కావాలన్నా, సబ్బు కావాలన్నా ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తున్నారు. ఏ వస్తువైనా గడప దాటకుండానే ఇంటికి తెప్పించుకోవచ్చు. అయితే ఈ సర్వీసుల పేరుతో కొన్ని మోసాలు జరుగుతున్నాయి. కాస్త ఆదమరిస్తే ఖాతాలను ఖాళీ చేసేస్తున్నారు. ఆన్లైన్ షాపింగ్స్ చేసే వాళ్లే టార్గెట్గా ఇప్పుడు కొత్త మోసం ఒకటి తెరపైకొచ్చింది. ఒక్క పొరపాటుతో ఖాతా పూర్తిగా ఖాళీ అవుతుంది. 48 కోడిగుడ్ల కోసం ఆశపడితే 48,000 రూపాయలు పోగొట్టుకున్న ఉదంతం ఇది. ఆన్లైన్ మోసాల్లో ఇదొక సరికొత్త మోసం. కేవలం 49 రూపాయలు చెల్లిస్తే 48 కోడిగుడ్లు ఇస్తామంటూ ఓ మెయిల్ వచ్చింది. ఈ మెయిల్ లింక్ను క్లిక్ చేసిన కాసేపటికే బ్యాంక్ ఖాతా నుంచి 48,199 రూపాయలు గల్లంతయ్యాయి. బెంగళూరు హైగ్రౌండ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. వసంతనగర్కు చెందిన మహిళ మెయిల్కు ఈ నెల 15న ఆన్లైన్ కంపెనీ నుంచి సందేశం వచ్చింది. అందులో 49 రూపాయలకే 48 గుడ్లు వస్తాయంటూ ఒక ఆఫర్ కనిపించింది. డెలివరీ అడ్రస్తో పాటు మొబైల్ నెంబర్, ఇతర వివరాలను ఇవ్వాలని, పేమెంట్ ఆప్షన్లో క్రెడిట్ కార్డు ద్వారా చెల్లించాలని అందులో సూచించారు. అందుకు అనుగుణంగానే క్రెడిట్ కార్డు వివరాలు పొందుపరిచి ఓటీపీ నెంబర్ నమోదు చేసి 49 రూపాయలు చెల్లించారు. కొన్ని నిమిషాల్లోనే మహిళ బ్యాంక్ ఖాతా నుంచి 48,199 రూపాయలు డ్రా అయినట్లు మెసేజ్ వచ్చింది. వెంటనే తేరుకున్న ఆమె బ్యాంకుకు సమాచారం ఇచ్చి క్రెడిట్ కార్డు లావాదేవీల్ని వెంటనే నిలిపివేయించారు. ఆ వెంటనే హైగ్రౌండ్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. IT చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నట్లు పోలీసులు సోమవారం తెలిపారు.